Navata టీవీకి స్వాగతం.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణపై ముద్రగడ నివాసం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం పాల్గొన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం, రౌతులపూడి మండలాలు, ఏలేశ్వరం పట్టణంతో అరవై వేల సంతకాలు సేకరించామని అన్నారు. సేకరించిన అరవై వేల సంతకాలను మండల కన్వీనర్ల సమక్షంలో పార్టీ కాకినాడ జిల్లా కేంద్ర కార్యాలయానికి తరలిస్తున్నామని తెలిపారు. అరవై వేల సంతకాలు తరలించే వాహనాన్ని మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం పార్టీ శ్రేణులతో జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముద్రగడ గిరి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు వైద్య విద్యను దూరం చేసే విధంగా పరిపాలన సాగిస్తుందని విమర్శించారు. దానిలో భాగంగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రత్తిపాడు నియోజకవర్గ వ్యాప్తంగా యాభై ఎనిమిది వేల నాలుగు వందల పది సంతకాలు పార్టీ కన్వీనర్లు సమక్షంలో సేకరించి వీటిని జిల్లా కేంద్ర కార్యాలయానికి తరలిస్తున్నామని తెలిపారు. దీనికి సహకరించిన ప్రతి నాయకుడు, కార్యకర్తలు ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని ముద్రగడ గిరి తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు వమ్మి రఘురాం, తుని నియోజకవర్గ పరిశీలకులు వాసిరెడ్డి జమీలు, మాజీ ఎమ్మెల్సీ అంగూరు లక్ష్మీ శివకుమారి, బదిరెడ్డి గోవిందు సిడగం వెంకటేశ్వరరావు, గొల్లపల్లి కాశీ, సుంకర రాంబాబు, బీసెట్టి అప్పలరాజు, జడ్పీటీసీ గొల్లు చిన్నదివానం, బెహర దొరబాబు, జలిగంపల ప్రభాకర్రావు, గౌతు స్వామి, అడప సోమేష్, వాసిరెడ్డి భాస్కర్ బాబు, నరాల శ్రీను, సక్కురు గుర్రాజు తదితరులు పాల్గొన్నారు.
చెయ్యమ్మా.
జిల్లా కార్యాలయం ఉందో కార్యాలయానికి తీసుకుంటున్నట్టు కూడా మనం ప్రత్యక్షంగా వీడియో విజువల్స్ చూడవచ్చు. అదిగో ఇవన్నీ కూడా స్వయంగా గిరిబాబే ఈ యొక్క ఆటోలో ఎక్కించి
వరకు కార్యకర్తలందరూ ఫాలో అవ్వాలి. ప్రత్తిపాడు నుంచి శంఖవరం, రౌతులపూడి మండల కార్యకర్తలందరూ కత్తిపూడి వరకు ఫాలో అవ్వాలి. కత్తిపూడి నుంచి మండల కన్వీనర్లు వాహనాన్ని తీసుకుని పార్టీ కార్యాలయంలో అందజేయాలండి.
కార్లు అడ్డుగా ఉన్నాయండి, కార్లు అడ్డుగా ఉన్నాయి. కొంచెం ఆ కార్లు కొంచెం క్లియర్ చేయాలండి. వాహనం బయలుదేరుతుంది అక్కడ బాబు, రాయి టైర్ కింద దారిలో కార్లు అడ్డుకున్నాను చూడండి దారిలోను.
జై జగన్, జై జగన్. ముద్రగడ గిరిబాబు గారి నాయకత్వం, ముద్రగడ గిరిబాబు గారి నాయకత్వం.
వాహనానికి దారి ఇవ్వాలి. పక్కన మండల కన్వీనర్లు అందరూ ముందుకు రావాలి. ఎవరి కారులో వాళ్ళు ముందుకు రావాలి. మండల కన్వీనర్లు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కారులో ముందుకు రావాలండి.
జై ముద్రగడ.
ఒక్కసారి ఏమనుకోకండి, ఏమనుకోకండి.
ఒక్కసారి ఏమనుకోకండి.
లేదు, ఏ సంతకం కూడా మోసం చేసి తీసుకోలేదండి. ఈవేళ అందరి దగ్గర అన్నీ ఉన్నా సరే ఎవరి దగ్గర సమయం లేదండి. ఇలాంటి హడావడి రోజుల్లో కూడా మన సిబ్బంది, వైఎస్ఆర్ సిబ్బంది ఎవరి దగ్గరకన్నా వెళ్ళి అయ్యా జరిగేది ఇది, అమ్మా పరిస్థితి అని వివరిస్తున్నప్పుడు మనం ఇచ్చిన పాంప్లెట్ పూర్తిగా వాళ్ళు చదివి, మనం ఇచ్చిన డిక్లరేషన్ ఫామ్ కూడా పూర్తిగా చదివి, వారంతట వారు చర్చించి వాళ్ళ మనసులో ఉన్న సందేహాలన్నీ కూడా మన వాళ్ళతో అడిగి తెలుసుకుని అప్పుడు వారంతట వాళ్ళే పేరు రాసి వాళ్ళ ఫోన్ నెంబర్ రాసి డిక్లరేషన్ ఫామ్ మీద వారంతే వారు స్వచ్ఛందంగా సంతకాలు పెట్టి అరవై వేల సంతకాలు మనకు సమర్పించింది ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజానీకం అండి. ఈ సంతకాలు కేవలం ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నామనో లేకపోతే ఒక కాగితం మీద సంతకం అనో చూస్తే పొరపాటు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రతి సంతకం కూడా మీరు తీసుకుంటున్న నిర్ణయాలకి, మీరు చేస్తున్న తప్పుడు పనులకి వ్యతిరేకంగా ఈ సంతకం సాక్షి అండి. ఈ ప్రతి సంతకం కూడా మీరు చేస్తున్న అరాచకాలకి, దౌర్జన్యాలకి, దోపిడీలకి, పెట్టే తప్పుడు కేసులకి అసాయించుకున్న సంతకం అండి ఇది. ఈ ప్రతి సంతకం కూడా మీరు చేస్తున్న మోసాలకి, ఏదో చేస్తామన్నారు, ఏదో ఇస్తామని నమ్మకంతో వేసే రోడ్లందరూని అది ఇప్పుడన్నా సరిదిద్దుకుంటారని హెచ్చరికతో పెట్టిన సంతకం అండి ఇది. ఏదో మామూలు సంతకం అని మీరు అందరూ ఆలోచించుకుంటే మాత్రం కోట్లాది అప్పులు ఎలా తెస్తున్నారో ఈ కోట్లాది మంది సంతకాలతో మీ ముగింపు కూడా ముగిస్తుందని మరొక్కసారి మీకు హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు. ప్రతి కాలేజు కూడా అయిన కాలేజీలన్నీ మీరు తక్షణమే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. కట్ కట్టబోయే కాలేజీలు కూడా ప్రభుత్వమే నిర్ణయించి అవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి అంకితం చేయవలసిందిగా మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నామండి. చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వగానే ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి కార్యకర్త కూడా అన్ని పనులు మానుకుని నడుం బిగించి ప్రతి ఒక్కరూ రోడ్డెక్కి ఈ సంతకాలు అందరూ సేకరించారండి. ప్రతి కార్యకర్త ఎంత బాధ్యతతో, ఎంత కష్టంతో, ఎంత కర్తవ్యంతో మీరు అందరూ నిర్వహించారో అదేవిధంగా మన కార్యకర్తలందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దీనికి పది రెట్లు మనందరినీ కాపాడతారని, మనందరినీ చూస్తారని మరొక్కసారి వైసీపీ నాయకులందరికీ, కార్యకర్తలకి తెలియజేస్తున్నారండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రెస్ మీడియాలందరికీ కూడా నమస్కారం. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షురాలు, అంగన్వాడీ అధ్యక్షురాలైన మాజీ ఎమ్మెల్సీ వర్యులు శ్రీ అంగూరు లక్ష్మీ శివకుమారి గారికి, ప్రత్తిపాడు నియోజకవర్గం పరిశీలకులు శ్రీ ఒమ్మి రఘురామ్ గారికి, తుని నియోజకవర్గం పరిశీలకులు శ్రీ వాసిరెడ్డి జమీల్ గారికి, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా పెద్దలకు, సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నానన్న ప్రైవేటీకరణకి వ్యతిరేకిస్తూ ఈ నిర్ జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల మహా ఉద్యమం ప్రారంభించారండి. ఆ విషయంగానే మీ అందరికీ తెలియజేద్దామని ఇక్కడ రమ్మనడం జరిగింది. వేళ జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈ మహా ఉద్యమం మొదలుపెట్టిన రోజు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి మండలం, ప్రతి గ్రామం, ప్రతి పట్టణంలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్ళడం జరిగిందండి. అదేవిధంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా మేము మొదలుపెట్టిన రోజు నుంచి ప్రతి మండలంలోని, ప్రతి గ్రామంలోని, ఇంచుమించు ప్రతి వీధిలో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎండనక వాననక లెక్క చేయకుండా, రాత్రి పగలు చూడకుండా సుమారు అరవై వేల సంతకాలు, టు బి వెరీ ప్రిసైజ్ యాభై వేల నాలుగు వందల యాభై ఎనిమిది వేల నాలుగు వందల పది సంతకాలు ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి సేకరించడం జరిగిందండి. ప్రతి కార్యకర్తకి, ప్రతి అభిమానికి, ప్రతి నాయకుడికి నా హృదయపూర్వక అభిమాన అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు చేసిన కార్యక్రమానికి రాష్ట్రం అభివృద్ధికి ఆలోచించి అరవై వేల మంది సంతకాలు పెట్టారండి. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ సంతకాలన్నీ కూడా ఈవేళ ఆటోలో చేసి జిల్లా కార్యాలయానికి పంపడం జరుగుతుందండి. పదిహేడో తారీ పదిహేనో తారీఖున మన జిల్లా అధ్యక్షుల వారు శ్రీ దాడిశెట్టి రాజా గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో ఆ లారీ కూడా మన తాడేపల్లి ఆఫీస్కి చేరుకోవడం జరుగుతుందండి. పదిహేడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయుల గవర్నర్ గారిని కలవడం జరుగుతుందండి. ఈ కోటి ఉద్యమ కోటి సంతకాల ఉద్యమంలో ఒక విషయం అయితే చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారండి. ఎందువల్ల ఈ ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే విషయం ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమైందండి. వైఎస్ఆర్ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తెచ్చిన మెడికల్ కాలేజీలన్నీ కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్ని అమల్లో తీసుకొస్తే ఆ క్రెడిట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందుద్దని, ఆ పరు ఆ పేరంతా కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు వస్తుందనే ఆలోచనతో, దురుద్దేశంతో, స్వార్థంతో, కుల్లి రాజకీయాల ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఆలోచన చేశారనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా స్పష్టంగా అర్థమైందండి. ఈవేళ కోటి సంతకాలు కూడా ఎవరిని బ్రతిమాలలేదండి.